Rising stars Asia cup 2025 tourney 2025లో బరిలోకి దిగే భారత ఏ జట్టును BCCI ప్రకటించింది. టీమిండియా యువ వికెట్ కీపర్ జితేష్ శర్మను కెప్టెన్గా నియమించింది. ఐపీఎల్ 2025 సీజన్లో జితేష్ శర్మ అసాధారణ ప్రదర్శన కనబరిచాడు. ఫినిషర్గా మ్యాచ్ విన్నింగ్ ప్రదర్శనలు కనబరిచి ఆ జట్టు టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. ఈ ప్రదర్శనతో టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చిన జితేష్ ఇటీవల హోబార్ట్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన మూడో టీ20లోనూ 22 పరుగులతో అజేయంగా నిలిచాడు. ఈ వరుస ప్రదర్శనల నేపథ్యంలో భారత సెలెక్టర్లు అతనికి కెప్టెన్గా ప్రమోషన్ ఇచ్చారు. నమన్ ధీర్ అతనికి డిప్యూటీగా వ్యవహరించనున్నాడు. ఈ జట్టులో టీమిండియా టీనేజ్ సెన్సేషన్ 14 ఏళ్ల వైభవ్ సూర్యవంశీతో పాటు ఐపీఎల్ స్టార్స్ ప్రియాంష్ ఆర్య, నేహాల్ వధేరా, రమన్దీప్ సింగ్, సుయాష్ శర్మ చోటు దక్కించుకున్నారు. తెలుగు తేజం షేక్ రషీద్కు స్టాండ్ బై ప్లేయర్ల జాబితాలో చోటు దక్కింది. ఈ ఎమర్జింగ్ స్టార్స్ టోర్నీ నవంబర్ 14 నుంచి 23 వరకు దోహా వేదికగా జరగనుంది. ఈ టోర్నీలో భారత్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక ఏ జట్లతో పాటు అసోసియేట్ దేశాలైన ఓమన్, యుఏఈ, హాంకాంగ్ కూడా బరిలోకి దిగనున్నాయి. టీ20 ఫార్మాట్లో జరగనున్న ఈ టోర్నీలో మొత్తం 15 మ్యాచ్లు జరగనున్నాయి. రెండు గ్రూపుల నుంచి టాప్ 2లో నిలిచిన జట్లు సెమీఫైనల్ ఆడతాయి. సెమీఫైనల్స్లో గెలిచిన జట్టు టైటిల్ పోరులో పాల్గొంటాయి. ఈ టోర్నీలో భాగంగా దాయాది దేశాలు భారత్, పాకిస్తాన్లో మరోసారి తలపడబోతున్నాయి. పాకిస్తాన్, యుఏఈ, ఓమన్లతో భారత్ గ్రూప్ బిలో ఉంది. ఇటీవల ఆసియా కప్లో టీమిండియా, పాక్ 3 సార్లు తలపడగా భారత క్రికెటర్లు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. అటు పాక్తో జరుగుతున్న ఏ మ్యాచ్లోనూ వారితో కరచాలనం చేయలేదు. ఖచ్చితంగా షేక్ హ్యాండ్ ఇవ్వాలన్న రూల్ లేకపోవడంతో పాక్ క్రికెట్ బోర్డు ఓవర్ యాక్షన్ చేసిన BCCI భారత క్రికెటర్లు తమ నిర్ణయానికి కట్టుబడ్డారు. ఇప్పుడు ఎమర్జింగ్ టోర్నీలో కూడా అదే ఫాలో అయ్యే అవకాశాలున్నాయి.